Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఏంటిది మస్తు రోజులు అవుతుంది వీడియోలు పెడతలేదని అనుకుంటారా? వీడియోలు అయితే కొంచెం పెట్టడం అయితే లేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన, అక్కడ వీడియోలు తీయడం అయితే అస్సలు కుదరట్లేదు. అందుకనేసి ఇక వీడియోలు అయితే లేట్ అవుతున్నాయి. ఇక్కడ అయితే చూడుర్రి, మా పెద్దమ్మ వాళ్ళు అయితే వచ్చిర్రు. నేను వచ్చిన అని చెప్పి అయితే మా ఇద్దరు పెద్దమ్మలు అయితే వచ్చిర్రు చూడుర్రి. ఇంకా మా ఇద్దరు పెద్దమ్మలు వచ్చిర్రు అని మా అమ్మమ్మ కూడా వచ్చింది. మా అమ్మమ్మ ఇగో మా ఇక్కడ శ్రీరాంపూర్ పెద్దమ్మ, మా అత్తమ్మ బిడ్డతోని వీడియో కాల్ మాట్లాడుతున్నాం అన్నట్టు అప్పుడే ఫోన్ చేసింది. ఇంకా ఇగో ఇటు అయితే మా అమ్మ కర మేము వచ్చిన వేళ విశేషం ఏంటిదో కానీ కరెంట్ అయితే అస్సలు ఉంటలేదు. కన్నిగాడైతే ఫుల్ సతాయించిండు. అందుకే ఇక మా నాన్న అయితే పట్టుకొని బయటికి తీసుకెళ్ళిండు. ఇక మా పెద్దమ్మ ఏమో ఇక్కడ వీడియో కాల్ మాట్లాడుతుంది. అటు మా అటు మంచంలో కూర్చొని ఉన్నదేమో మా నానమ్మ, ఇటు ఉన్నదేమో ఇంకొక పెద్దమ్మ, అటు సైడ్ ఉన్నది ఒక పెద్దమ్మ, అమ్మమ్మ ఏమో కొంచెం పడుకొని ఉన్నది ఆ టైంలో. ఇంకా కన్నిగాడు కూడా పడుకొనే ఉన్నాడు. వీళ్ళందరితోని మాట్లాడిపిద్దాము వీడియోలో అని అనుకున్నా, కాకపోతే అస్సలు కుదరలేదు. ఎందుకంటే మా తమ్ముడు, మా చిన్న తమ్మునికి అస్సలు ఈసారి వీడియోలు అంటే నచ్చాయి. ఇక ఇప్పుడు ఈ వీడియో కూడా ఆడు చూస్తాడు, ఆని వల్లనే వీడియోలు అయితే తీసుడు కాలేదు అన్నట్టు. అప్పుడే అంత ఎండకు కూడా మా ఆయన వచ్చిండు మమ్మల్ని తీసుకెళ్ళడానికని. అంతకు ముందు రోజే తీసుకెళ్తానంటే మా కాగజ్ నగర్ పెద్దమ్మ వచ్చింది. మళ్ళీ తెల్లారి తీసుకెళ్తా అంటే మా శ్రీరాంపూర్ పెద్దమ్మ వచ్చింది. ఇక ఉండు ఉండు అంటే ఉండడమే అయింది. ఇంకా ఇది వీడియో తీసిన రోజు కూడా మా ఆయన వచ్చిండు తీసుకువెళ్దామని, కానీ ఆ రోజు మా అత్తమ్మ కూడా వచ్చింది. కాకపోతే ఇక నేనైతే వచ్చిన, ఇప్పటికే చాలా రోజులు అవుతుంది అని అయితే వచ్చిన, మా ఆయన కష్టమవుతుందని. అందరం కలిస్తే ఏదో ముచ్చట మంచిగా అనిపిస్తుంది కదా. కాకపోతే నేను ఇగో మా కాసినారు పెద్దమ్మ, మా అమ్మమ్మ, మేము అందరము, నేను shanvi, మేము అందరము మా ఇంటికి వచ్చిన తర్వాత అయితే చాలా బాధపడ్డారట. ఫోన్లో చెప్తాంది. అంటే ఉన్నప్పుడే మంచిగా ఉండే, అందరు ఎటోళ్ళు అటు వెళ్తూ ఉంటే మనసు మంచిగా అనిపిస్తలేదు అని అయితే మా అమ్మ అన్నది. ఎట్లయినా చిన్నపిల్లలు ఉండి ఉండిపోతే అదొక ఏమంటారు, ఒక సాడ్ మూమెంట్ లాగానే అనిపిస్తుంది కదా. నాకు కూడా కొంచెం బాధ అనిపించింది వచ్చేటప్పుడు, కానీ ఎవరింటికి వాళ్ళు రాకైతే తప్పది అట్లా. ఇక నేను వచ్చిన తర్వాత అమ్మమ్మ కూడా అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోయిందంట. ఇంకా పెద్దమ్మ వాళ్ళు ఇద్దరే ఉండే, వాళ్ళు కూడా నెక్స్ట్ డే బస్కి వెళ్ళిపోయారు. ఇంట్లో అయితే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇంట్లో ఎవరు లేరు, అమ్మ అమ్మ నానమ్మ ఇద్దరే ఉన్నారు. ఇదే మీకు కొంచెం చూపెడదాం పెద్దమ్మ వాళ్ళని అన్నట్టుగానైతే వీడియో తీసిన. shanvi మా ఆయన వచ్చింది కదా, ఇక సెల్లు రికామ్ ఉండదు అన్నట్టు ఇట్లా మీకు ఒక చూపెడదామని అయితే వీడియో తీసిన. మన వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.